దారుణం, తన ఛాంబర్లో అసహనంగా పచార్లు చేస్తున్న ముఖ్యమంత్రి రాజారాం అన్నాడు. చాలా విషయాల్లో బ్యాలెన్స్డ్గా ఉండే ముఖ్యమంత్రి ఇప్పుడు ఇంతగా రియాక్ట్ అవడం అతని మిత్రులకు నచ్చలేదు. అతడికి అభిముఖంగా కాక ఆ ప్రక్కనే కూర్చున్న ప్రముఖ పారిశ్రామికవేత్త, ఎక్సైజ్ కాంట్రాక్టరు అయిన విమలానంద్ ఇక నిగ్రహించుకోలేకపోయాడు. ఇలా విడిచిపెడితే మతి భ్రమించే ప్రమాదం ఉందనిపించడంతో నెమ్మదిగా అన్నాడు. నా అంచనా ప్రకారం ఇది నా ప్రత్యర్థి ముకుందం పన్నాగంలా అనిపిస్తుంది. అవును, ఇన్ఫర్మేషన్ మినిస్టర్ వత్తాసు పలికాడు. లేకపోతే ఈ గొడవంతా ఏమిటి? అసలు గొడవేమిటి తెలియని అబ్కారీ మంత్రి టక్కున అన్నాడు, తను మౌనంగా ఉండడం బాగోదన్నట్టుగా. ఆవు, నేను బి గప్పుడే చెప్పినా జర సోంచాయించి అడుగేయాలని, ఇప్పుడు ఇలాగైనది. అలా అని నేను ఊరుకోను, పైకి లేచాడు చీఫ్ మినిస్టర్. అగో, మంత్రి వారిస్తున్నట్టుగా అన్నాడు. నేను ఊకోమంటున్నానే, నేను ముందే వాడి సంగతి చూసుకోవాల్సింది. మనకి సమజైంది ఇప్పుడే కదా. వాళ్ళు బారాత్ తీసిండ్రు, చౌరస్తా తానా పోలీసులు కొట్టిండ్రు. జరసేపు బ్రహ్మాజీ, నేను మాట్లాడుతున్నది బ్రహ్మాజీ గురించి కాదు. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఇంతసేపు అక్కడున్న వ్యక్తులంతా అనుకుంటున్నది ఆ విషయం గురించే. ఆ తర్వాత రాజారాం గారి నోటి నుంచి బండబూతులు దొర్లాయి. వాడికిలా రాయడానికి ఎన్ని గుండెలుండాలి? ఆవు, తలాడించడానికి సిద్ధంగా ఉన్న మిగతా మిత్రులకేసి చూశాడు అబ్కారీ మంత్రి. నేను గదే అనుకుంటున్నా. నా గురించి ఇంత పచ్చిగా రాస్తాడా? అవు. నాతో పెట్టుకుంటాడా? అవు. నేను లోఫర్నా? అవు. అసంకల్పితంగా నోరు జారాడు అబ్కారీ శాఖామాత్యులు మల్లేషు. మల్లేషు! ముఖ్యమంత్రి గారి కేకతో ఆ గది ప్రతిధ్వనించిపోయింది. తొట్రు పడిపోయిన మల్లేషు రాజారాం గారి చేతులు పట్టుకున్నాడు. నువ్వు చెప్పన్నా, పొద్దుటికల్లా ఆన్ని చూసుకుంటా. ఎవర్ని? నువ్వు చెప్పినోన్ని. నేను చెప్పింది ఎవరి గురించి? తెల్లమొహం వేసుకుని నిలబడిపోయాడు మల్లేషు. అనేటోళ్ళు దునియా అంతమంది, మళ్ళీ గింతదానికే పరేషాన్ అయితే ఏరేటోళ్ళం గదా, చూసేటోళ్ళకి బాగుండదు కదా మళ్ళా. మూర్తిగారు, చీఫ్ సెక్రటరీని చూస్తూ అడిగాడు రాజారాం. అబ్జర్వర్ పత్రిక మీరు చదివారా? Yes sir. నా గురించి రాసింది చదివారా? Yes sir. కానీ నేను చదవలే, చదివించుకున్నా. బ్లాక్ మార్కెటీర్ని కదా, నాకు ఇంగ్లీష్ రాదు. అందుకని మా పిఏ చేత 10 సార్లైనా చదివించుకున్నా. చెప్పండి, ఆ పత్రిక సర్క్యులేషన్ ఎంత? ఒకేసారి దేశంలో 10 పట్టణాల నుంచి రిలీజ్ అవుతుంది. సుమారు 30 లక్షలు. మన రాష్ట్రంలో 3 లక్షలు. గింతే కదా. మల్లేషు, అరిచాడు ముఖ్యమంత్రి. మల్లేషు నోరు మూతపడిపోయింది. మూర్తిగారు, ఈ పత్రిక చదివేది అంటే మన రాష్ట్రంలో 3 లక్షలంటారా?
30 లక్షల దాకా ఉంటారు. ఉలిక్కిపడ్డ మల్లేషు చీఫ్ సెక్రటరీ లెక్క కరెక్ట్ చేయబోయాడు. అప్పటికే ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. సామాన్యంగా ఒక్కో దినపత్రికని కొన్నవాళ్ళు ఒక్కరే చదవరు. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, స్నేహితులుంటారు. అంటే సర్వే ప్రకారం సగటున ఒక్కో పేపరుని 10 మంది చదువుతుంటారు. అలా దేశంలో ఈ ఇంగ్లీష్ పత్రిక అమ్ముడయ్యే 30 లక్షల సంఖ్యలో మన రాష్ట్రంలోనే 30 లక్షల దాకా చదువుతారంటారు. అవును పుల్లారావు, ఇన్ఫర్మేషన్ మినిస్టర్ కేసి చూశాడు ముఖ్యమంత్రి. వెంటనే మన ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్లు ఈ పత్రిక ఇవ్వకుండా ఆపేయి. రేపు ప్రజల మధ్యకెళ్లే పత్రికల వ్యాన్స్ని తగలబెట్టించు. సార్, జోక్యం చేసుకున్నాడు చీఫ్ సెక్రటరీ. ఒక్కసారికే మీరింతగా రియాక్ట్ అయితే బాగోదేమో, రేపు మళ్ళీ రాస్తాడు. అవును, ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి నిజాన్ని తట్టుకోలేక ఇలా కక్ష సాధింపు చర్యలకి పూనుకుంటున్నాడని దేశ స్థాయిలో ఈ గొడవల గురించి ప్రజలకి తెలియచెబుతాడు మరోసారి. అంటే మనం చేతులు కట్టు కూర్చోవాలా? పోనీ ఏదో ఆలోచన మెరిసినట్టయింది. పత్రిక మోయించలేమా? అది చట్టవిరుద్ధం. నా గురించి అలా రాసినందుకు పరువు నష్టం దావా వేస్తే తను రాసింది నిరూపించే ఆధారాల్ని ప్రజల ముందుకు తీసుకొస్తాడు. రాజారాం గుండె దడదడలాడింది. ఒకవేళ తను అప్పుడెప్పుడో చేసిన బ్లాక్ మార్కెటింగ్ వివరాల్ని, పోలీసు నిర్బంధాలకి చెందిన ఎఫ్ఐఆర్ కాపీల్ని పత్రికలో పబ్లిష్ చేస్తే తన పేరేం కావాలి? అయితే ఇప్పట్లో మనమేమీ చేయలేం. ఇంతటితో ఈ మీటింగ్ ముగిస్తున్నాను. అర్ధాంతరంగా ముగిసిపోయిన సమావేశం నుంచి అందరూ వెళ్ళిపోయాక ముఖ్యమంత్రితో మిగిలింది అబ్కారీ శాఖ మంత్రి మల్లేషు. మల్లేషు, సాలోచనగా అన్నాడు ముఖ్యమంత్రి రాజారాం. ఒక పక్క మన ప్రత్యర్థులు బలాన్ని పుంజుకోవాలని ప్రయత్నిస్తుంటే మరోపక్క పత్రికలు మన గురించి రాయటం మొదలుపెట్టాయి. చెప్పన్నా, గిట్ల ఊకోవడానికి మనం బేవకూఫ్లం కాదు. నువ్వు జరంత ఇషారా ఇస్తే కాలు చేతులు తీయించేస్తా. అది కాదు మల్లేషు, రాజకీయాల్లో చేరకముందు సారా కాంట్రాక్టర్గా, గూండా నాయకుడిగా ఎన్ని హత్యలు చేసి సునాయాసంగా తప్పించుకున్నది, ఇప్పటికీ మల్లేష్కి గూండాలతో ఎలాంటి సంబంధ బాంధవ్యాలున్నది ముఖ్యమంత్రికి తెలుసు. నువ్వు నాకు ఆంతరంగికుడివి. సరాసరి వాడి కథ ముగించడం కాదు, ముందు కాస్త బుజ్జగించి దారిలోకి రప్పించే ప్రయత్నం చేయడం ముఖ్యం. అంటే డబ్బుతో కొనేసేయ్, వినకపోతే ఆ తర్వాత నీ ఇష్ట ప్రకారం చెయ్యి, కానీ ఏదైనా రహస్యంగా జరగాలి. నీకు తెలియదన్నా, గిట్ల కులాటీలు కొట్టేటోళ్ళని సీదా చెయ్యాలంటే డబ్బు మూటలు కాదు. నా మాట విను. గట్లనే వెళ్ళిపోయాడు మల్లేషు విసుగ్గా.
ఇంత చిన్న విషయానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇలా కలవరపడ్డం మల్లేష్కి నచ్చలేదు. అసలు రాజారాం ఎందుకు ఇలాంటి ఉపదేశం చేసింది అర్థం కాలేదు. అప్పటికే ఇంటెలిజెన్స్ త్యాగి గురించి అందించిన వివరాలు నిజంగానే కంగారు పెట్టాయి రాజారాంని. 5 ఏళ్ల క్రితం ఆంధ్ర యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ గోల్డ్ మెడలిస్ట్ అయిన త్యాగి ఆ తర్వాత ప్రొఫెసర్ల రాజకీయాలకి బలై రీసెర్చ్ మధ్యలోనే ఆపి డాక్టరేట్ సాధించలేకపోయాడు. ఆ తర్వాత స్నేహితుల అండతో స్టేట్స్ వెళ్ళి అక్కడ న్యూయార్క్ టైమ్స్లో చేరి అతి స్వల్ప కాలంలోనే సమర్థుడైన జర్నలిస్టుగా చాలా ఖ్యాతిని పొందాడు. అక్కడ ఇమడలేక 2 నెలల క్రితమే ఇండియా వచ్చి అబ్జర్వర్లో చేరాడు. వెనక ముందు ఎవరూ లేరు. ఒంటరివాడు, మొండితనం, సాహసంలో ఎవర్నీ లక్ష్యం చేయనివాడు. సరిగ్గా చివరి వాక్యమే రాజారాంని అమితంగా ఆందోళనపరిచింది. రాజకీయ దక్షత గల రాజారాం తనకు ఎదురు నిలిచిన కోటీశ్వరుల్ని డబ్బుతో కొన్నాడు. తనను మించిన రాజకీయ దురంధరులనిపించుకున్న వాళ్ళని మరోలా అదుపు చేయగలిగాడు. కానీ త్యాగి ఒంటరివాడు, పైగా మేధావి, అంతకు మించి మొండివాడు. మొండివాడు రాజు కన్నా బలవంతుడైతే వెనక ముందు ఎవరూ లేని మొండివాడు మృత్యువు కన్నా శక్తివంతుడు. అందుకే మరో ట్రాక్లో అతన్ని దారిలోకి రప్పించాలనుకున్నాడు. దురదృష్టవశాత్తు ఆ పనిని మల్లేసుకి అప్పగించాడు. మల్లేసు సమర్థుడే, కానీ చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం. అదే తొందరపాటులో రాజారాం ఆలోచించనిది. హలో, పత్రికాఫీస్ నుంచి మోటార్ బైక్పై వెళుతున్న త్యాగి టక్కున బ్రేక్ వేశాడు. ఎదురుగా నిలబడ్డ లిజీని చూస్తూ, మీరా? ఏమిటి, నేను మీరాబాయిలా కనిపిస్తున్నానా? అది కాదు, మృదువుగా నవ్వాడు. మా ఆఫీస్ ముందు కాపు కాశారేమిటి? జర్నలిస్టునిగా న్యూస్ కోసం పడిగాపులు కాయడం అలవాటైంది. తెలివైన జర్నలిస్టు న్యూస్ కోసం కాపు కాయకూడదు, న్యూస్ సృష్టించాలి. ఆపేయండి మహానుభావా, నేను వచ్చింది మీకోసం. ఇక సెక్యూరిటీ నుంచి మీకోసం ఫోన్ చేద్దాం అనుకుంటుండగా మీరే బయటికి వచ్చారు. పదండి. వెనుక సీటుపై కూర్చుంది. బండి కదిలింది. బాగున్నారా? బాగోలేదు అన్నాడు టక్కున. ఏమిటో, బిజీగా ఉన్నానో ఖాళీగా ఉన్నానో తెలుసుకోకుండా అలా వెనుక కూర్చుని పదండి అంటూ ఆదేశించడం. న్యూస్ని సృష్టించే వ్యక్తి ఎప్పుడూ ఖాళీగా ఉండడని తెలుసు. అందుకే నిజమైన బిజీ మ్యాన్ అవసరమైతే ఖాళీ చేసుకోగలడని కూడా తెలిసి మీ వెనుక కూర్చున్నది. ఎక్కడికి వెళదాం? ఏదన్నా పార్కుకి.
బైక్ ట్యాంక్ బండ్పై వెళుతుండగా అంది. ఇందిరా పార్క్ బెటర్ అనుకుంటాను. అంతకన్నా మునిగిపోయిన బుద్ధుణ్ణి చూస్తూ కూర్చుంటే బెటర్ కదూ. కనిపించడుగా, కనీసం వినిపిస్తాడు. ఆమె జవాబు చెప్పకముందే అన్నాడు త్యాగి. అవును మిస్ లిజీ, హింసావాదాన్ని ఇష్టపడక కళ్ల ముందు జరుగుతున్న రక్తపాతాన్ని చూడలేక కోరి నీటిలోకి జారిన బుద్ధుణ్ణి కదిపితే చాలా కథల్ని చెబుతాడనుకుంటాను. ఏమిటి మాట్లాడడం లేదు? మునిగిపోయాను నేను కూడా. ఎందులో? ధ్యానంలో. బహుశా పరధ్యానం అయ్యుంటుంది. అప్పటికే ఇందిరా పార్కు ఆవరణలో బండిని ఆపిన త్యాగి స్టాండ్ వేస్తూ అన్నాడు. అవునా? కాదు. మరి? ఆలోచిస్తున్నాను. ఏమిటి? మీకు భావుకత్వం ఉందే అని. ఏం, నేను మనిషిలా కనిపించడం లేదా? అందరూ మనుషుల్లో భావుకత ఉండదు. పొరపాటు. చిరు వెలుగుల మధ్య పచ్చికపై కూర్చుంటూ అన్నాడు. అందరూ రాక్షసుల్లో ఉండదు అనాలి. అదేమిటి? అవును లిజీ, స్పందన ఉన్నవాడే మనిషి అయితే ప్రతి మనిషి భావుకుడు కావాలి. భావుకులు కాని వాళ్ళు రాక్షసులైతే, అందులోనూ మాట కోసం తనని తాను బలి చేసుకున్న బలి చక్రవర్తి, అభయం కోరిన పక్షి కోసం శరీరం కోసి ఇచ్చిన శిబి చక్రవర్తులు భావుకులే అని మనం గ్రహించాలి. తదేకంగా చూసింది. వెల్, అలవాటు లేని బిడియం చుట్టుముట్టిందేమో తల తిప్పుకుంటూ నా ప్రశ్నకి జవాబు ఆలోచించారా? గుర్తు చేశాడు తను అడిగింది. 2 క్షణాల నిశ్శబ్దం తర్వాత అంది. ఒకడు అధునాతనంగా అలంకరించుకున్న వ్యక్తి పర్స్ పోయిందని తన ఊరు వెళ్ళడానికి 10 రూపాయల సహాయం చేయమన్నాడు. మరొకడు జవసత్వాలుడిగిన భిక్షగాడు ప్రాణాపాయంలో ఉన్న మనవణ్ణి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడానికి 10 రూపాయల దానం చేయమన్నాడు. ఎవరో ఒకరికి సహాయం చేయాలనుకున్న నేను ఎవరికి డబ్బివ్వాలి? అంతేగా? అవును, బాగా ఆలోచించాక నిర్ణయించుకున్నాను. ఏమని? జవసత్వాలుడిగిన భిక్షగాడికే సహాయం చేయాలని. ఎందుకని? భిక్షగాడిగా? ఆ పేరు పెట్టుకోకపోయినా అవసరంలో పడ్డ యువకుడు భిక్షగాడిలాగే యాచించాడుగా. అది కాదు, డబ్బులు ఇవ్వకపోతే భిక్షగాడి మనవడు చనిపోయే అవకాశం ఉంది. సమయానికి ఇంటికెళ్ళకపోతే కొడుకేమయ్యాడో తెలియని అతడి తల్లికి గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. ఆ యువకుడికి అలాంటి తల్లి ఒకతుందని మీరు చెప్పలేదు, ఉక్రోషంగా అంది. ఇంత ఆలోచించాక ఇప్పుడు ఫ్రెష్గా అతడి తల్లి గురించి చెప్పడం నన్ను మిస్లీడ్ చేయడమే. మీరు జవాబు ఆలోచించడంలోనే మిస్లీడ్ అయిపోయారు లిజీ. ఆలోచించమన్నారుగా, కాబట్టి ఆలోచించడమేనా? మరికొన్ని వివరాలు సేకరించాలని ప్రయత్నించారా? దశాబ్దాలుగా మన ఆలోచన పరిధిని సంకుచితం చేస్తున్న హిపోక్రాటిక్ అప్రోచ్లో మీరు ముందుకు సాగిపోయారు తప్ప విశ్లేషణకి సిద్ధపడలేదు. భిక్షగాడు అన్న సెంటిమెంటల్ పాయింట్నే జీర్ణించుకుని లేనివాడికి దానం చేయడం పుణ్యం అనే సూత్రాన్నే అమలు చేస్తున్న ఫీలింగ్తో జవాబుని సిద్ధం చేసుకున్నారే తప్ప ప్రశ్నల్లో క్లారిటీ కోసం మీరు ప్రయత్నించలేదు.
ఇదే ఈ వ్యవస్థ చేసుకున్న దురదృష్టం. నలుగురు నడిచే తోవలో నడవడం ఓ సాంఘిక నిబద్ధత, సొంతంగా ఆలోచించడం తిరుగుబాటు. ఈ రెండు సూత్రాలు సంఘాన్ని ఎంత బలంగా సాధించి శాసిస్తున్నది తెలియచెప్పడానికి మీ జవాబే అందమైన ఉదాహరణ. ఏం రోజు భిక్షాటనతో బ్రతికే మనిషి కన్నా అనూహ్యమైన ఆపదలో చిక్కుకుని తొలిసారి అభిమానాన్ని చంపుకుని మీ ముందు చేతులు చాచిన ఆ యువకుడిదే దైన్యమైన పరిస్థితి అని ఎందుకు అనుకోలేకపోయారు? మీరు కాదంటే రోజు తిరస్కారాల మధ్య బ్రతికే భిక్షగాడి కన్నా అతడే ఎక్కువ కలవరపడతాడని ఎందుకు ఊహించలేకపోయారు? కన్విన్స్ అవుతూ కూడా మొండిగా అంది. అలా అందంగా అలంకరించుకుని ముష్టెత్తుకునే అబ్బాయిల్ని చాలామందిని చూశాను. అయితే అందులో నిజమెంతో తెలియదుగా. మరి భిక్షగాడు చెప్పిన దాంట్లో నిజమెంతో తెలిసిపోయిందా? అతను అబద్ధం చెప్పి ఉండొచ్చుగా. That's where you have been misled Miss Lizzie. తత్తరపడిన లిజీని చూస్తూ అన్నాడు. అసలు ఇద్దరూ చెప్పిన దాంట్లో నిజమెంతో తెలియకుండా ఓ కంక్లూజన్కి వచ్చేశారు. అదే ఏ జర్నలిస్ట్ అయినా చేయకూడనిది. నివ్వెరపోయి చూసింది. కోపమొచ్చిందా? ఆహా, వ్యక్తిగానే తప్ప జర్నలిస్టుగా జవాబు ఆలోచించినందుకు సిగ్గుగా ఉంది. నో, సీరియస్గా అన్నాడు. అంత తొందరగా ఓ అభిప్రాయానికి రావడము జర్నలిస్టుకి కూడనిదే. నమస్కారం, చేతులు జోడించింది. మీతో తర్కం నా వల్ల కాదు. అసలే అలసిపోయినట్టున్నారు. అదేం లేదు. అదేమిటి పాపం, ఊరేగింపులో అప్పారావుని పట్టుకుని ఇంటర్వ్యూ చేశారుగా. ఉలిక్కిపడింది. అంటే అప్పుడు మీరు అక్కడే ఉన్నారా? ఉండటమే కాదు, లాఠీ చార్జీలో అంతా పరిగెడుతుంటే మీరు ఫుట్పాత్ మీది ఓ పాన్ షాప్లో తలదాచుకోవడమూ చూశాను. నేనేం తలదాచుకోలేదు. ఆ తర్వాత ఇంకేం మాట్లాడాలో తోచలేదేమో ఉడుకుమోత్తనంతో అంది. పైగా నేను ఆడపిల్లనిగా. అలాంటప్పుడు ఈ ప్రొఫెషన్లో ఎందుకు అడుగు పెట్టారు? బుద్ధి తక్కువై పెద్దగా బాధపడాల్సిన పని లేదు. ఇది చురకలాగే అనిపించిన లిజీ మరేదో అనబోతుండగా మృదువుగా నవ్వాడు త్యాగి. అవును మిస్ లిజీ, కరెన్సీ నోట్లకి కళ్ళు సీసాలకి అమ్ముడుపోయి ఓట్లు వేసే నిస్సహాయులైన జనం అర్హతల కన్నా అవకాశవాదానికే పట్టం కట్టే ఛాన్స్ ఇచ్చిన మన ఫ్లెక్సిబుల్ రాజ్యాంగం, సంఘానికి ఉపయోగపడని అశాస్త్రీయ విద్యా విధానం, వేలిముద్రల రాజకీయ నాయకుల చేతిలో అస్త్రాలుగా మారిన పోలీసు బలగం, మేధస్సుకి ఖరీదు కట్టుకుని అదే బ్రతుకనుకునే మేధావి వర్గం, మాఫియా కింగ్స్ చేతి ఆసరాతో నడుస్తున్న ప్రభుత్వాలు, కాలిపోతున్న సృజనాత్మకత, దగాకోరు బ్యూరోక్రసీ, కర్మ సిద్ధాంతాన్ని వల్లించే మన ఇతిహాసాల్లాంటి షిట్ పేరుకున్న ఈ వ్యవస్థలో తమ రక్త తర్పణాలతో సాధించిన స్వరాజ్యం స్వార్థపూరిత వ్యక్తుల ఆలోచనల్లో తగలబడిపోతుంటే మీరొక్కరే బుద్ధి తక్కువ గల వ్యక్తిగా ఆలోచించాల్సిన అగత్యం లేదు. గతం గురించి బాజా వాయించుకునే మన హీన సంస్కృతిలో సీతారామరాజులు మళ్ళీ మళ్ళీ హత్య చేయబడుతుంటారు.
వెలకట్టలేని ఆత్మార్పణలు క్రమంగా మృతి స్వప్నాలను దాచుకున్న కాఫిన్ బాక్సులై శతకోటి కాంతి సంవత్సరాల దూరం దాకా దేనికి మనం వారసులమో తెలియని దుస్థితికి నెడుతూనే ఉంటాయి అన్నాడు త్యాగి. మంత్రముగ్ధలా చూస్తూ ఉండిపోయిందామె. వర్తమానం లేనివాడే గతం గురించి మాట్లాడతాడన్న సత్యానికి అసలు రూపంలా అతడు సాక్షాత్కరిస్తుంటే ఇలాంటి వాళ్ళని ఈ వ్యవస్థ ఎంతకాలం మననివ్వగలుగుతుంది అనుకుంటూ అడిగింది. ఈరోజు రేపు గురించి ఎక్కువ కలవరపడుతున్నారనుకుంటాను. మాట మార్చాడు. బయలుదేరదామా? సరేనంది సాలోచనగా. బైక్ బయలుదేరాక అన్నాడు. చిన్న అనుమానం. అడగండి. మీరింత స్వచ్ఛమైన Telugu లో ఎలా మాట్లాడగలుగుతున్నారు? మా మమ్మీ అచ్చ Telugu స్త్రీ, లవ్ మ్యారేజ్. ఫైన్ అన్నాడు అభినందిస్తూ. ఏమిటి లవ్ మ్యారేజెస్సా? కాదు, మీ మమ్మీ Telugu పడుచు కావడం. 2 క్షణాల విరామం తర్వాత ఇంటికొస్తారా అంది మరోసారి. ఇక్కడ ఆపేయండి. చార్మినార్ చౌరస్తా దగ్గర బండి ఆపాక అంది లిజీ. మళ్ళీ ఎప్పుడు, ఎక్కడా? ఎందుకో ఆమెకే అదోలా ఉంది. అది మాత్రమే కాదు, అతడి పరిచయపు మెరుపులు శాశ్వతమో అశాశ్వతమో అర్థం కానట్టు అదోలాంటి భావం ఆమెను కలవరపరుస్తోంది. ఏమిటలా చూస్తున్నారు? అడిగాడు సీరియస్గానే. మీరు జాగ్రత్త. ఎందుకిలా అంటున్నది కొంత అర్థమైనా ఆ ప్రసక్తిని పొడిగించడం ఇష్టం లేనట్టు అన్నాడు నెమ్మదిగా. మరో ప్రశ్న అడగనా? మొన్న అడిగిన ప్రశ్న లాంటిదే. Welcome. ఒకేసారి 3 ప్రమాదాలు 3 చోట్ల జరగబోతున్నాయి. ముందు త్యాగి ఇందాకటి ఉద్యమం గురించి మాట్లాడుతున్నాడనుకుంది. ఎక్కడో రుమేనియాలో ఓ భూకంపం జరిగి 50,000 మంది చనిపోతున్నారు. ఢిల్లీలో ఓ విమాన ప్రమాదం జరిగి సుమారు 300 మంది ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉన్నారు. మీకు చాలా దగ్గరగా ఓ కారు యాక్సిడెంట్లో మీకు చాలా ఇష్టుడైన వ్యక్తి మరణానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ మూడింటి గురించి మీకు తెలుసు. అవాక్కై వింటోంది. అయితే ఆ మూడింటిలో ఒకటి ఆపగలిగే శక్తి మీకు ఉంది. ఎలా? ఒక్క క్షణం పాటు ఉంది అనుకోండి. ప్లీజ్ నోట్, మీరు ఆపగలిగేది 3 కాదు, ఏదో ఒక్కటి మాత్రమే. అప్పుడు మీరు ఏది ఆపాలని ప్రయత్నిస్తారు? దేన్ని ప్రిఫర్ చేస్తారు? ఆలోచించి చెప్పండి ఈసారి కలిసినప్పుడు. అతడెందుకిలా అడిగినా కానీ ఆందోళనగా చూసింది. ప్రశ్నలో మేధస్సుకి సంబంధించిన సమస్య మాత్రమే కాదు, మనసు పొరల్ని స్పృశించే విశ్లేషణ కనిపిస్తోంది. తను ఆపదలో కూరుకుపోతున్నట్టు త్యాగి కూడా ఊహిస్తున్నాడా? వెళుతున్న త్యాగిని చూస్తుంటే ఎందుకో ఆమె మనసు కీడు శంకిస్తోంది.
ఎప్పుడో కాదు, ఈ రాత్రికే ఏదో జరగబోతోందనిపిస్తుంది చిత్రంగా. సరిగ్గా అదే సమయంలో బ్రహ్మాజీ గెస్ట్ హౌస్లో ఓ సమావేశం ఏర్పాటు చేయబడింది. ఆ సమావేశంలో పరమహంస, ముకుందంలో మాత్రమే కాకుండా బ్రహ్మాజీకి నగరంలో కుడిభుజాలైన అప్పారావు లాంటి వ్యక్తులు, అదే కేటగిరీకి చెందిన వివిధ జిల్లాల ప్రతినిధులు ఉన్నారు 100 దాకా. ఆ సాయంకాలమే రప్పించబడిన ఆ 100 మందిలో కొందరు మండలాధ్యక్ష పదవికి పోటీ చేసి ఓడిన వాళ్ళైతే, మరికొందరు సర్పంచ్నైనా చాలు అనుకునే సర్పంచులు కాని వ్యక్తులు ఉన్నారు. రాజకీయాల్లో అడుగు పెట్టడానికి మార్గం వెదుక్కుంటున్న వాళ్ళు కొందరైతే, రాజకీయ నాయకుల వెంట కార్యకర్తలుగా తిరిగి ఆనక గుర్తింపు లేక దెబ్బతిన్న వాళ్ళు మరికొందరున్నారు. అయితే అందరూ క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వాళ్లే. అలాంటి వాళ్ళనే అప్పారావు ద్వారా పిలిపించాడు పరమహంస. ఇంత ఖరీదైన మందుని గాని గౌరవాన్ని గాని ఊహించని 100 మంది మందు సేవిస్తుంటే అందర్నీ చూస్తూ అన్నాడు పరమహంస. తాజ్మహల్కి రాళ్ళెత్తిన కూలీల్ని మరిచిన జాతి ఇది. మోసే బోయిల్ని మరిచి పల్లకీల్లో ఊరేగుతూ ఎదిగిపోతున్న వ్యక్తులకి పట్టం కట్టే సంఘం ఇది. అందుకే మీ గురించి నేను ఆలోచించింది, మీ బాగు కోసం ఈ ఉద్యమం ప్రారంభించింది కూడా. అసలు మీరే లేకపోతే ఈ నేల ఎక్కడా, ఈ వ్యవస్థ ఎక్కడా? ఇంతసేపు ఆయనకి సీతారామరాజు మీదే అభిమానం అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆ పెద్ద మనిషి తమని అంతగా అభిమానిస్తున్నాడని తెలిసిపోయింది. అసలు ఏ దేశ ప్రగతికైనా మూల స్తంభాలెవరు? మీలాంటి చదువుకున్న బాబులు అన్నాడు అప్పారావు ఉద్వేగంగా. అక్కడే పొరపాటు పడుతున్నారు ఠక్కున ఖండించాడు పరమహంస. ఓట్లు వేసేది మీరు, పదవుల్ని అందించేది మీరు, ఆ తర్వాత దోపిడీ చేయబడుతున్నది మీరే. అక్కడ కూర్చున్న వ్యక్తుల మూర్ఖత్వంపై చెక్కుతున్న శిలాక్షరాల్లో ఒక్కో వాక్యాన్ని సంధిస్తున్నాడు పరమహంస. అందుకే ఈ ప్రభుత్వం పడిపోవాలని ఒకనాడు సీతారామరాజు కలల్ని నిజం చేసి మిమ్మల్ని అందరినీ గద్దెనెక్కించాలని నేను నిర్ణయించుకుని ఆ సీతారామరాజు ఉద్యమాన్నే ప్రారంభింపజేశాను మీ నాయకుడు బ్రహ్మాజీ ద్వారా. ముందు తనతో ఇదెలా సాధ్యమన్నాడు నిస్వార్థపరుడైన బ్రహ్మాజీ. అసలు తనకి పదవి ఎందుకు అంటూ పట్టుబట్టాడు. నేను ఒప్పించాను. ప్రతి జిల్లాలోనూ మీలాంటి బాధితులు ఉండగా, మీకు వందల సంఖ్యలో మనుషుల్ని కూడగట్టుకోగలిగే శక్తి ఉండగా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడం ఎందుకు కష్టం అంటూ నిలదీశాను. కంటతడి పెట్టుకున్నాడు బ్రహ్మాజీ. వెంటనే మిమ్మల్ని రప్పించాడు. మీరు ఒక్కొక్కరు ఒక్కో వ్యక్తి కాదు, ఒక్కో అణ్వాయుధం. తెల్లవాడి తూటాలకు నేలరాలిన సీతారామరాజు గుండెల నుంచి చిమ్మిన రక్త బిందువులు మీరంతా. ప్రతి వ్యక్తి గుండె ఆవేశంగా ఉబికింది. మమ్మల్నేం చేయమంటారో చెప్పండి. చెప్పలేదు పరమహంస.
రాష్ట్ర స్థాయి అల్లూరి సీతారామరాజు సంస్మరణ సంఘం ఒకటి మాటలతోనే స్థాపించి వెంటనే దానికి బ్రహ్మాజీని అధ్యక్షుణ్ణి చేశాడు. అరగంట వ్యవధిలో అక్కడ ఉన్న ప్రతి వ్యక్తికి జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలో మీరంతా అమరవీరుడి ప్రతినిధులు అంటూ తేల్చి చెప్పాడు. ప్రతి జిల్లాలోనూ రామరాజు స్మృతి చిహ్నంగా ఓ విగ్రహం ఆవిష్కరించబడాలి. దానికి విరివిగా విరాళాల్ని వసూలు చేయాలి. ఉద్యమం ఉధృతం కావాలి. వారం రోజుల పాటు సాగిన ఉద్యమం సరిగ్గా ఏదో రోజున బందు దాకా విస్తరించాలి. ఆ రోజు కనీసం 100 దాకా ఆర్టీసీ బస్సుల్ని తగలబెట్టాలి. కొన్ని చోట్ల రాస్తారోకో పేరిట ట్రైన్స్ ఆపాలి. వీలైతే సీతారామరాజు ఎక్కువగా తిరిగిన విశాఖ జిల్లాలో ఓ 10 మందైనా పోలీసు కాల్పుల్లో మరణించాలి. వరుసగా తీర్మానాలతో పాటు ఒక్కో వ్యక్తికి డబ్బు సంచులు అందచేయబడ్డాయి. దానికోసం ముకుందం అకౌంట్కి రాని నల్ల డబ్బుని 10 లక్షల దాకా అందజేశాడు. రేపు కొత్త ప్రభుత్వం వస్తే చక్రవడ్డీతో ఈ డబ్బంతా వసూలు చేసుకోవచ్చనే నమ్మకం అతడిది. రాష్ట్ర స్థాయిలో ఉద్యమాన్ని కోఆర్డినేట్ చేసేది అప్పారావు. దాని కింద జిల్లాల సంఘాలలో ఎప్పటికప్పుడు అప్పారావు మాట్లాడుతూ వివరాలు తెలుసుకోవాలి. ముకుందం డబ్బు విరజిమ్మి పత్రికల్లో విరివిగా పబ్లిసిటీ ఇవ్వాలి. క్షణమాగాడు పరమహంస. అలా అయితే రాష్ట్ర శాంతి భద్రతలు పూర్తిగా విచ్ఛిన్నమైపోతాయి. ప్రజా జీవితం స్తంభించిపోతుంది. ముఖ్యమంత్రి రాజారాంని ఓ అనర్హుడిగా భావించిన కేంద్ర ప్రభుత్వం అతన్ని గద్దె దింపి ప్రజల ఆరాధ్య నాయకుడైన బ్రహ్మాజీకి పట్టం కడుతుంది. అప్పుడు మీరంతా పెద్ద పెద్ద పదవులు చేపట్టి ప్రజానాయకులైపోతారు. అదెలాగా? అనకాపల్లి వీర్నాయుడు ఆశ్చర్యంగా అడిగాడు. మేమింకా ఎమ్మెల్యేలు కాలేదు. రేపు ఎలక్షన్లలో బ్రహ్మాజీ మీ అందరికీ టికెట్లు ఇస్తాడు. అప్పుడిక అవకాశాలు మీవేగా పరమహంస నచ్చచెప్పాడు. అంతా ఆనందంగా చప్పట్లు కొట్టారు గాని కాస్త తెలివి మీరిన వీర్నాయుడికి ఇంకా అనుమానంగానే ఉంది. బాబూ, నిజమేనండి, మీరిచ్చిన మందు కొట్టేసి సంచుల్లోని ఈ డబ్బు తీసేసుకుని మేము ఉద్యమం మా బాగానే సాగించేస్తాం. మా గొప్పతనమేటో చూపించడానికి ఇంకో కేటుగాళ్ళని కూడగట్టి చూసుకుంటాం. జిల్లాల్లో సెడుగుడు ఆడిస్తాం. ఇంకా చెప్పాలంటే బోలెడన్ని బస్సుల్ని తగలెట్టేస్తాం. మరి పోలీసులు కాల్పులు గట్రా మొదలెట్టి ఆ తూటాలు మాగ్గాని తగిలి మేం చచ్చిపోతే ఉద్యమం ఆగిపోతుంది వెంటనే అన్నాడు పరమహంస. అంచేత మీరు చావకూడదు. మీరు కళ్ళు పోయించిన జనం చావాలి. మీలాంటి నాయకులు అలాంటి సమయాల్లో వెనక నక్కేస్తుండాలి. ఈ ఐడియా నచ్చింది నాయుడికి.
మరైతే బాపు, ఇందులో చిన్న సిక్కున్నాదండి. ఏమిటది? ఈ మధ్యకాలంలో సానా తూర్లు చూసినాను గందా, ఏదన్నా బందులు జరిగినప్పుడు మనం బస్సుల్ని తగలెడుతుంటే పోలీసులు చూసి చూడనట్టు తలలు తిప్పేసుకుంటున్నారు. అలాంటప్పుడు కాల్పులకి ఛాన్స్ లేదు కదా అని. దారుణం అరిచాడు బ్రహ్మాజీ. ఆ దృశ్యం కళ్ల ముందు మెదులుతున్నట్టుగా. పోలీసులు అలాంటి బాధ్యతారాహిత్యాన్ని ప్రదర్శించడం అమానుషం, మేం గర్హిస్తాం. పరమహంస టెంపో చెడకుండా అన్నాడు ఆవేశంగా. అవును నాయుడు, అలాంటప్పుడు మీరంతా సీతారామరాజుల్లా చెలరేగి పోలీసుల్ని, ముఖ్యంగా పోలీసు అధికారుల్ని రాళ్లతో బలంగా గాయపరచాలి. అంతే, కాల్పులకి ఆదేశాలిస్తారు. ఇక కాల్పులు మొదలయ్యాయి అనగానే మేం వెనక నక్కేసేయాలా. సెబాసో. రేపు రాబోయే మంత్రి పదవి, దండలు, డబ్బు, కార్లు సీరియల్గా గుర్తుకొస్తున్న నాయుడు 2 క్షణాల తర్వాత అడిగాడు. ఆ తర్వాత హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. చనిపోయిన 10 మంది కోసం గగ్గోలు పెట్టే బ్రహ్మాజీ క్షణమాగి అన్నాడు. 8వ రోజు నుంచి ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెడతాడు. దేనికి? అడిగాడు అప్పారావు. ఇంతమంది పోయిన సందర్భంలో చచ్చిన ఆత్మ సంతృప్తి పడాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం బ్రిటిష్ ప్రధానిని రప్పించాలని క్షమార్పణలు చెప్పిస్తేనే గాని తను పచ్చి మంచినీళ్ళైనా ముట్టనని శపథం చేస్తాడు. అంతా చప్పట్లు కొట్టారు కానీ బ్రహ్మాజీకి ముచ్చెమటలు పోశాయి. ఆ తర్వాత బ్రహ్మాజీ రోజురోజుకి శుష్కించిపోతాడు. ప్రభుత్వం నిమ్మరసం ఇచ్చి నిరాహార దీక్ష విరమింపచేయాలని ప్రయత్నిస్తుంది. తిరస్కరిస్తాడు బ్రహ్మాజీ. పూజ్య పొట్టి శ్రీరాములు గారి పక్కీలో నీరసించిపోయే బ్రహ్మాజీని చూసిన ప్రజలు కలత చెందుతారు. ఉద్యమం మరింతగా ఉధృతమవుతుంది. బ్రహ్మాజీబాయి సచ్చిన రోజు ఇంకా ఊరు వాడ ఏకమైపోద్ది. అప్పుడు గవర్నమెంట్ కూలిపోద్ది. నాయుడు తన విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు. అంతేకాదు, మిగతా జిల్లా ప్రతినిధులంతా ముక్త కంఠంతో నిరాహార దీక్ష నిర్ణయాన్ని సమర్థించడంతో పాటు ఇక మొదలు పెట్టాల్సిన ఉద్యమానికి వ్యవధి లేనట్టు సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఇది దారుణం అరిచాడు బ్రహ్మాజీ కంపించిపోతూ. ఏమిటి? చిద్విలాసంగా నవ్వాడు పరమహంస. నాతో చెప్పకుండా నా నిరాహార దీక్షని మీరు ప్రకటించడం తప్పదు బ్రహ్మాజీ. ఇప్పుడు మనం అనుభవించే స్వాతంత్ర్యం ఎందరెందరో మహాత్ములు ప్రాణాలొడ్డి సాధించింది. అలాగే నువ్వు ప్రాణాన్ని వీల్లేదు. నేను మహానాయకుణ్ణి కావాలనుకుంటున్నాను తప్ప మహాత్ముణ్ణి కాదలుచుకోలేదు. స్కౌండ్రల్స్కి చివరి లక్ష్యమైన రాజకీయాల గురించి అంత అందంగా నిర్వచించిన బ్రహ్మాజీని చూసి నవ్వాడు పరమహంస. నవ్వడం కాదు, ఒక్కసారైనా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రినైతే తప్ప నేను చావదలుచుకోలేదు. ఎవరన్నారు నువ్వు చస్తావని? ఈ దేశానికి బ్రిటిష్ ప్రధాని వచ్చే అవకాశం లేనప్పుడు, క్షమార్పణలు చెప్పే ఛాన్స్ లేనప్పుడు నేను చావడం ఖాయం.
నువ్వు సగం లుచ్చాగాడివి పరమహంసగారు, కాబట్టే పూర్తి స్థాయి లుచ్చాలా అంటే పరిపక్వత ఉన్న రాజకీయ నాయకుడిలా ఆలోచించలేకపోతున్నావు. పరమహంసలో ఇందాకటి ప్రసన్నత లేదు. అతడి కళ్ళు మండుతున్న అగ్నిగోళాల్లా మారిపోయాయి. బ్రహ్మాజీ, అసలు నువ్వు చస్తే పెట్టిన నా పెట్టుబడి మాటేమిటి అని నన్ను నిలదీయాల్సింది ముకుందం. కానీ అడగడానికి నువ్వెవడివి? పైకి రావాలి అని ఉంటే చెప్పినట్టు చావు, అంతేకాని ప్రశ్నించకు. పరమహంస దూకుడుగా గదిలోకి వెళ్ళిపోయాడు. 2 క్షణాల మౌనం తర్వాత బ్రహ్మాజీ వెళ్ళాడు పరమహంస దగ్గరికి. క్షమించండి, 2 రోజుల్లో నిరూపించుకుంటాను. ఏమని? నేను 100% లుచ్చానని. బ్రహ్మాజీ క్రూరంగా నవ్వాడు పరమహంస. నిప్పురవ్వ రగిలింది. అది ఒక దావానలంగా మారబోతోంది. కాలిపోతున్న వాళ్ళని, రాలిపోతున్న వాళ్ళని చూసి ఆనందించు తప్ప నీ చావు గురించి కంగారు పడకు.